జలాన్ని సంరక్షించుకునే విషయంలో వేదాలు మనకు చెప్పిన హితోక్తుల గురించి కొద్దిగా వివరించండి.
జలములు అబ్దేవతలుగా వర్ణింపబడ్డాయి శాస్త్రం. ఈ అబ్దేవతలను రక్షించుకో, రేపటికి తాగడానికి నీళ్లు లేకపోతే ఇబ్బంది పడతావు అని చెప్పలేదు. వాపీకూపతటాక ప్రభృతులైనటువంటి జలాశయములను తయారు చేయించినందువల్ల ఇంత పుణ్యం వస్తుంది అని స్మృతులు స్పష్టంగా చెప్పాయి. వారు ఏమంటారంటే ఇష్టాపూర్త కర్మలు అని ఉన్నాయి. మొక్కల్ని పాతే పుణ్యం వస్తుందా అంటే ఇదిగో ఇట్లాంటి వాటి వల్ల మనకి తెలుస్తూ ఉంటుంది. ఇష్టకర్మలు అనంటే వాపి కూప తటాకాది ఆది శబ్దం చేత ఇంకా జలాశయములు, దేవతాయతనాని చ గుళ్ళు కట్టించడం, అన్నప్రదానం, ఆరామ. ఆరామం అంటే పార్కుల్లో తోటల కింద చెప్పాలి, ఉద్యానవనము అని పేరు దానికి. అంటే చంటి పిల్లలు కూడా అక్కడికి వెళ్ళడానికి భయం లేకుండా పెడతారు. ఇదే అడవుల్లోకి వెళ్ళాలి అని అంటే పాములు ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, జల్లు ఉంటాయి, మనకి తెలియదు. అందుచే ఇవన్నీ చేస్తే ఈ ఆరు కర్మలు ఇష్టము అని చెప్పారు. ఎందుకు తవ్వించడం వీటిని? జలాశయములను అది చిన్న నుయ్యి అయితే వాపి, దిగుడు బావి అంటే వాపి, బాగా వెడల్పుగా తవ్విస్తారు చిన్న చెరువులాగా, అన్నీ మెట్లుంటాయి, నాలుగు మూలలా మెట్లే ఉంటాయి, దాన్ని దిగుడు బావి అని అంటారు. లేదా ఈ మామూలు నూతుల్లోనే పెద్ద నుయ్యి ఒకటి తవ్వించేసేసి 20 అడుగులు వెడల్పు ఉండేటట్టుగా వాటిని మెట్లు దిగడానికి గాను ఒక్కొక్క మెట్టు కింద ఉంటాయి, అందరూ దిగలేరు. అలాగే తటాకం చెరువు, చెరువును పాతడానికి కూడా మధ్యలో స్తంభ ప్రతిష్ఠ చేసి ఆ స్తంభ ప్రతిష్ఠ చేసి చెరువు తవ్వేటటువంటి విధానం చెప్పారు. ఆ చెరువుల్లో మలమూత్ర ప్రక్షాళన ఇవి చేయకూడదు, స్నానమాత్రం చేయొచ్చు. ఇట్లాంటి జలాశయ నిర్మాణము అనేటటువంటిది వేదం చెప్పింది, శాస్త్రం చెప్పింది అని అంటే జల సంరక్షణ చేసుకోమనే కదా అర్థం. అసలు మామూలుగా నది లేకపోతే ఆ ఊళ్ళో నివసించకూడదు అని అన్నారు. మరి అన్ని చోట్ల నదులు ఉంటాయా?
ఉండవు.
ముంబై నగరంలో సముద్రం ఉంది, అక్కడ నదిని పట్టుకురమ్మంటే ఎక్కడి నుంచి పట్టుకొస్తాం? అట్లా ఉన్న స్థలాల్లో ఊళ్ళో ఉన్నటువంటి పల్ల ప్రదేశం చూసి చక్కగా చెరువుగా దాన్ని ఉన్నదానికంటే కూడా మరికొంచెం లోతు చేస్తే వర్షజలం అంతా దాంట్లో పూడుకుంటుంది, అది సంవత్సరం పొడవునా జలాన్ని ఇచ్చేస్తుంది. అట్లా కాకపోతే ఓ చిన్న కాలువలోంచి దాంట్లోకి నీరుని ప్రవేశపెట్టి అందులోంచి అవుట్ గోయింగ్ ఇది కూడా పెట్టేటటువంటి విధానములు కూడా కొన్ని చెరువుల్లో ఉన్నాయి. ప్రతి ఊరా ఇంచుమించుగా మైలుకో చెరువు ఉన్నట్టుగా ఉండేవి పూర్వం. అందులో పద్మాలు, కలువలు అన్నీ వచ్చేవి. తర్వాత దాన్ని చేపల చెరువు చేశారు. ఆ తర్వాత దాన్ని కప్పేసేసి ఇళ్ళు కట్టుకోవడం ప్రారంభించారు.
ఇది దేశానికి అరిష్టం. గమని వాతావరణంలో నీరు కావాల్సి వస్తే ఉండదు కదా. అది 64 ఎకరాల చెరువు అయ్యేటప్పటికి 4-3 ఓళ్ళ వాళ్ళు తీసుకెళ్లేవారు ఆ జలాన్ని. అందులో అడుగును ఈదుతుంటే కూడా పైకి మనిషి స్వచ్ఛంగా కనపడేవాడు. అంత స్వచ్ఛంగా ఉండేవి నీరు. తామరాకులు ఉన్నటువంటి నీళ్లల్లో దుమ్ము దుగరి అట్టే ఉండదు, అందులో తుక్కు లేవదు. ఆ జలాన్ని కూడా తాగడం దగ్గరికి వచ్చేటప్పటికి వస్త్రపూతం పిబేత్తోయం, బట్టతో వడపోసుకుని మరీ తాగండి నాయనా అని చెప్పారు. జలమును ఎట్లా స్వీకరించాలో ఆయుర్వేద శాస్త్రంలోకి వచ్చేటప్పటికి ఒక్కొక్క శారీరక స్థితిని అనుసరించి వేడి నీళ్లు తాగు నాయనా అని చెప్పారు. ఇట్లా ఇవన్నీ పరిశీలన చేస్తే జలాన్ని రక్షించుకోవడము, దాన్ని వినియోగం చేసుకోవటము, వీటిని అన్నింటినీ చెప్పారు. పైగా సాక్షాత్ వర్షంలోంచి వస్తూ ఉండేటటువంటి జలంలో స్నానం చేసి దాంట్లో రపం అనే ఒక దోషం ఉంటుందిట. అది భూమి మీద పడితే శుద్ధి. భూమి మీద పడి చెరువులోనో కాలువలోకో చేరినప్పుడు, నూతిలోకో చేరినప్పుడు అది శుద్ధమే. ఇంకా గట్టిగా మాట్లాడితే కూపజలాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్క చోట్లో ఉప్పు నీరు పడుతుంది, ఒక్కొక్క చోట్లో తీపి నీరు పడుతుంది. ఆ నీటిని ఎట్లా పట్టుకోవాలో కూడా చెప్పారు. తెల్ల జిల్లేడు మొక్కలు లేచిన చోట్లో లోపల జలం తొందరగా దొరుకుతుందట. అంటే అక్కడ ఆ జలం ఉంటేనే అది లేస్తుంది. ఇట్లా నాకు తెలిసింది ఒకటో రెండో చెప్పాను ఇప్పుడు ఇవి. అట్లా కాకుండా దానికోసం ప్రత్యేకమైనటువంటి శాస్త్రం ఒకటి ప్రత్యేకంగా చెప్పారు. అక్కడ నుయ్యి తవ్వుకో. ఒకే దొడ్లో ఒక నుయ్య ఓ గజన్నర వెడల్పు తవ్విస్తే ఈ పక్క నుంచి తోడుకుంటే తీపిగాను, ఆ పక్క నుంచి తోడుకుంటే ఉప్పగాను వచ్చే నీళ్లు. అవి నుయ్యి చూశాను నేను. అందుచేత జలమును రక్షించుకో, ఆరోగ్యవంతమైన జలమునే త్రాగు. దాన్ని మధు అని వర్ణిస్తారు జలాన్ని వేదంలో చాలా చోట్లలో. ఆ జలము మధువుగా ఉండేటట్టుగా ఉన్నదైతేనే ఆరోగ్యం అని చెప్పినట్టేనా ఇప్పుడు ఈ చెప్పిన వాటిని అన్నింటినీ బట్టి?
చెప్పినట్లే గురుగారు.
ఇప్పుడు జలరక్షణ చేసుకోవాలని చెప్పినట్లేనా? నదుల దగ్గరికి వచ్చినప్పుడు జలము ఎక్కడ దాకా ఉన్నదో అక్కడి నుంచి సుమారు 40 80 హస్తముల దూరం, అంటే సుమారు 200 గజాలు వస్తుంది ఆ పరిమితి చూస్తే. అంత దూరం లోపులో మూత్రపరీక్ష విసోత్సర్జనం చేస్తే చాలా దోషం చెప్పాడు. నరకం వస్తుందని, ఏ నరకం వస్తుందో కూడా చెప్పాడు. అంటే ఆ పరిసరాల్లో మూత్రపరీక్ష విసోత్సర్జనం చేస్తే ఆ వచ్చినటువంటి జలం దీని మీదకి ఒకప్పుడు పొంగి ప్రవహిస్తే ఇది నదిలోకి వెడుతుంది కనుక నదులలో మూత్రపరీక్ష విసోత్సర్జనం చాలా దోషం అని చెప్పారు. పూర్వం మట్టి రోడ్లే ఉండేవి.
ఆ మట్టి రోడ్ల మీద మట్టికి చాలా ఔషధ గుణాలు చెప్పాడు. ఇందులో చతుష్పథంలో చాలా ఔషధ గుణాలు చెప్పాడు. మంత్రశాస్త్రంలో కూడా చతుష్పథే జుహోతి అని 4 వీధుల మొగల్లో పెట్టి అగ్నిహోత్రం అక్కడ హోమం చేయమన్నాడు కొన్ని కొన్ని కర్మల్లో. అంటే అవి పవిత్రంగా ఉండాలి. ఇవాళ రోజున మనం చెప్పులు వేసుకుని పెడుతున్నాం కదా అని చెప్పి అనేస్తాం. ఒక ఊళ్ళో ఇప్పుడు పెళ్ళిళ్ళు అయినప్పుడు పిలవడానికి పెడుతుంటారు చూడండి, అలాంటప్పుడు చెప్పులు వేసుకు పెడితే మహాదోషం చెప్పాడు. పవిత్రమైన కార్యం కోసం ఆహ్వానం చేయడం కోసం దేవతా రూపంలో వాళ్ళని ఆహ్వానం చేస్తూ నువ్వు చెప్పులు వేసి పెడతావా? అప్పుడు చెప్పులు తొడుక్కోకూడదు. మరి రక్ష శుభ్రంగా లేకపోతే ఏమవ్వాలి? ఇట్లాంటి దోషములనన్నింటినీ చూసి వాళ్ళు వీటికి పరిరక్షణం చెప్పిన మార్గాలను దృష్టిలో పెట్టుకుంటే జల సంరక్షణం ఎంతగా చెయ్యాలి. చెరువు తవ్విస్తే పుణ్యం ఎందుకు రావడం అంటే ఏ మహాత్ముడు అందులో పుణ్యం చేసి ఆ స్నానం చేసుకుని పెడతాడో వీధిపోతూ పోతూ, ఏ మహాత్ముడు ఆ రోజున మంచినీళ్ళు దొరక్క గబగబా ఇందులో మంచినీళ్ళు తాగాడో, ఒక్కడు తాగితే చాలుట ఆ చెరువు తవ్వించిన వాడి కుటుంబాలన్నీ తరించిపోతాయి అని. శ్రీ శుకుల వారిని గురించి చెప్తారు కదా, ధర్మరాజు రాజసూయాగంలో ఆయన దోసెడు గంజి తాగేటప్పటికీ ఎన్నో లక్షల మంది భోజనం చేసేసినట్టుగా గంటలు మోగాయి అని చెబుతారు. ఆ పుణ్యాన్ని పొందడం కోసమని జలరక్షణం చెయ్యాలి. జలపరిరక్షణం చేసుకుంటూ దాన్ని తాగడానికి కూడా మళ్ళీ శుద్ధి చేసుకుని తాగాలి. ఇప్పుడు ఈ రకమైన శుద్ధి కలిగిన జలమైతే వస్త్రభూతం అయితే చాలు, అందులో చిన్న చిన్న పురుగులు లాంటివి వస్తాయి. అంత గోదావరి నీళ్ళు కృష్ణ నీళ్ళు పట్టుకొచ్చినా అవి వడపోస్తే ఆ గుడ్డ మీద తేలుతాయి చిన్న చిన్నవి. వాటిని మళ్ళీ నీళ్ళల్లో వదిలేయాలి, అంతేగాని వాటిని చంపేసేయకూడదు. అక్కడ నుంచి శాస్త్రం చెప్పింది జల పరిరక్షణ విషయంలో అంటే వాళ్ళు చెప్పిన నియమాలతో వ్యవహరిస్తే జల పరిరక్షణ అంటూ వేరే చెయ్యవలసిన పని ఉండదు. సకాలంలో వర్షాలు పడడం ప్రారంభిస్తే మనం వరుణయాగాలకి అపేక్షిస్తామా? సకాలంలో కురవలేదని మనం అనుకున్నాం, కానీ జ్యోతిశాస్త్ర ప్రకారం ఆ మృగశిర కార్తీ, ఆ ఆర్ద్రకార్తీ వాటికి చెప్పబడినటువంటివి రావాలి కదా. ఆ లోపులో తొందరపడిపోయి ఏ మాఘమాసంలోనో ఫాల్గుణ మాసంలోనో అంటే ఏప్రిల్ మార్చి ఆ ప్రాంతంలోనే వరుణయాగాలు చేసేస్తే చీగర్భాన్ని విచ్ఛేదనం చేసిన దోషం వస్తుంది అన్నారు. అది కూడా చెప్పారు. ఆషాఢమాసం వస్తేనే కానీ వరుణయాగాలు చేయకూడదు శాస్త్రంలో చెప్పిన ప్రకారం చూస్తే. అంచేత జలాన్ని ఎప్పుడు సంపాదించుకోవాలి, ఎట్లా సంపాదించుకోవాలి. అలాగే మనం నూతిలో నీరు బాగా ఉన్నప్పుడు చుట్టుపక్కల వాళ్ళు వచ్చి నీరు అడిగితే ఇవ్వము అని అనకూడదు, అది కూడా చెప్పారు. ఒక్కొక్క నూతిలో 45 మంది కుటుంబాలు నీళ్లు తోడుకోవడం నేరుగుదును. జల పరిరక్షణ ఎలా చేయాలని వేదంలో చెప్పింది. ఇదిగో ఈ విధంగానే ఎక్కడ సౌకర్యం ఎట్లా ఉంటుందో, నీరు వచ్చే అవకాశం ఉంటే తటాకాలు, అవి లేని స్థలంలో అయితే కూపాలు, వాపులు, ఇవన్నీ కూడా తగ్గించి లోకంలో అట్టే పెడితే క్షేమంగా ఉంటారు అని తాత్పర్యం. అంతేకాదు కుల్యాస్నానం చెప్పాడు. దేశక్షేమాన్ని అణువణువు బుర్రలో పెట్టుకునే వేదశాస్త్రములు విధించాయి. సార్వజనీనమైన క్షేమం, మళ్ళీ ఒకటి ఇద్దరు కాదు.